నమస్తే, welcome to JP9 news. Kagaznagar పట్టణంలోని బీట్ మార్కెట్లో కంప్యూటరైజ్డ్ వేబ్రిడ్జ్ ను ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డి పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీట్ మార్కెట్లో ఏర్పాటు చేసిన కంప్యూటరైజ్డ్ వేబ్రిడ్జిని రైతులు విరివిగా ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. కాగజ్ నగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా రైతులకు నిత్యం సేవలు అందించేందుకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ZP incharge chairman Koneru Krishna, మాజీ కౌన్సిలర్ సిందం శ్రీనివాస్, దెబ్బటి శ్రీనివాస్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు చిప్ప మౌనిక, సర్పంచ్ దోతుల శ్రీనివాస్, పిరిసింగ్ర తిరుపతి, పుల్లా అశోక్, లోనారే రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం అయం ముహూర్తః సుముహూర్తో హస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చారిణ హవిషా తస్మై దేవాహ దిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తో హస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం భద్రం కర్ణే విశృణుయామ దేవాః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి కాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం ఇతి అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. క్షమాపణః నమస్కారాం సమ. అయం ముహూర్తః సుముహూర్తో హస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం
విన్నావా? తెల్లారు కాదు, మన వేరే కొత్తగా పెట్టిండు ఆపరేటర్ నేను.
నేను ఆఫీస్లో Vehicle number AP 01Y 711.
వస్తలేవా?
అవన్నీ ఫిల్ చేయాలి కదా.
చేయలేరు ఇంతకుముందు.
ఆహా, ఇప్పుడు
పాత
సార్ వర్కింగ్.
పట్టండి, ఇది పట్టండి మీరు. ఇటు అది అండి ఎమ్మెల్యే సార్ పట్టండి. నువ్వు ఆగు అమ్మా కొంచెం.
ఓకే.